హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. బీరకాయతో ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా గుత్తి బీరకాయ కర్రీని తయారు చేసి చూడండి, రుచి అనేది చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలకు కానీ చపాతీలో కానీ రైస్లో కానీ అద్భుతంగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా పల్లీలు, అలాగే ఎండు కొబ్బరి ముక్కలను వేసి దోరగా వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు ఎండు కొబ్బరి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులను ముందుగానే వేసుకున్నట్లయితే తొందరగా మాడిపోతాయి, అందుకని లాస్ట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. అలాగే ఇందులోకి ఒక ఏడెనిమిది దాకా పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. వీటన్నిటిని బాగా వేయించుకొని తీసుకున్నట్లయితే మనకి కూరలో వేసినప్పుడు పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది. ఈ విధంగా దోరగా వేయించుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కారం, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి కావాలంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఈ వీడియోలో చూపించిన విధంగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ముందుగానే ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్ దాకా బీరకాయలు తీసుకోవాలి. పైన పొట్టునంతా తీసేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బీరకాయలో నాలుగు ఘాట్లు పెట్టి తీసుకోవాలి. ఇలా పూర్తిగా కట్ చేయకుండా హాఫ్ దాకా కట్ చేసుకొని తీసుకోవాలి. లేదంటే ఇలా ఒక ఘాటు కూడా పెట్టుకొని తీసుకోవచ్చు. మనం గుత్తి వంకాయ కర్రీని తయారు చేసేటప్పుడు వంకాయని ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న పేస్ట్ని ఇందులో కొంచెం కొంచెంగా పెట్టుకోవాలి. ఇలా బీరకాయ ముక్కలన్నిటిలోకి ఈ విధంగా పేస్ట్ని పెట్టేసి తీసుకోవాలి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బీరకాయ ముక్కలన్నిటిలోకి స్టఫింగ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర ఆవాలు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉన్న ఆనియన్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవ్వడానికి ఇందులో కొంచెం ఉప్పుని యాడ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఉల్లిపాయలన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి ఒక టమాటాను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాను కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. పసుపుని వేసి బాగా కలిపేసుకొని మనం ముందుగా కట్ చేసి స్టఫింగ్ చేసుకున్న బీరకాయ ముక్కలను వేసుకోవాలి. ఈ బీరకాయ ముక్కలను అన్నీ ఒకటేసారి కాకుండా ఒక్కొక్కటిగా ఇందులోకి వేసేసుకోవాలి.
ఇలా అన్ని బీరకాయ ముక్కలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా అన్ని బీరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నట్లయితే కింద ఉల్లిపాయలు మాడిపోకుండా ఉంటాయి. ఒకసారి బాగా కలుపుకోవాలి, ఆనియన్స్ అన్నీ పైకి వచ్చేలాగా. ఇలా బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉంచుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత చూడండి, అందులో ఉన్న ఆయిల్ అంతా బయటకు వచ్చేసి లైట్గా మగ్గాయి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక భాగం అంతా మాడిపోకుండా ఒక రెండు నిమిషాలకి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. బీరకాయలోకి తయారు చేసుకున్న మసాలాలో వాటర్ మిగిలిపోయాయి, అవన్నీ ఇందులోకి వేసేసుకొని అలాగే ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ని వేసుకోవాలి ఈ బీరకాయ ముక్కలన్నీ ఉడికించుకోవడానికి. మరి ఒకసారి లైట్గా కలిపేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి మూత పెట్టేసి. చూడండి, ఇలా ఉడికించుకున్నట్లయితే బీరకాయ అంతా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. బీరకాయ ముక్కలన్నీ బాగా దగ్గర పడిపోయాయి, మెత్తగా ఉడికిపోయాయి. ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని మరి ఒకసారి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని. అప్పుడే మనకి గుత్తి బీరకాయ అంతా బాగా చిక్కగా గ్రేవీ అంతా దగ్గర పడుతుంది. ఈ విధంగా మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. చూడండి, గ్రేవీ అంతా బాగా దగ్గర పడిపోయి చిక్కగా అయిపోయింది. ఇలా గ్రేవీ అంతా దగ్గరగా వచ్చేసిన తర్వాత బాగా కలిపేసుకుని ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఇందులో సాల్ట్ ఏమైనా తక్కువగా ఉంటే చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా కనుక గుత్తి బీరకాయ కర్రీని తయారు చేసుకున్నట్లయితే చపాతీలో కానీ రోటీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం Mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.